Hello friends, good morning, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు వీడియో వచ్చేసి మీరందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్నటువంటి త్రీ పీస్ కుర్తా సెట్ అయితే మీకు చూపించబోతున్నాను. మొన్న రీసెంట్గా వ్లాగ్లో చూ చెప్పాను, అలాగే చిన్న షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు. శారీ కలెక్షన్ షేర్ చేశాను కాబట్టి అప్పటి నుంచి డ్రెస్సెస్ ఎప్పుడు పెడతారని అడుగుతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thank you so much అండి. ఎవరైతే నా దగ్గర శారీ షాపింగ్ చేశారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. And me love and support ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇంక లేట్ చేయకుండా డ్రెస్సెస్ అన్ని కూడా మీకు చూపిస్తాను. సైజెస్ అన్ని కూడా మెన్షన్ చేస్తాను, స్క్రీన్లో మెన్షన్ చేస్తాను. అలాగే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు ఏ కలర్ కావాలి, ఏ సైజ్ కావాలనేది మీరు వాట్సాప్ చేస్తే నేను వన్స్ మీరు పేమెంట్ చేసిన తర్వాత ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తాను అన్నమాట. ఈ రోజే డిస్పాచ్ చేసేస్తాను, ఎందుకంటే ఆల్రెడీ శారీస్ సేల్ అయి ఉన్నవి ఈ రోజు డిస్పాచ్ చేస్తున్నాం కాబట్టి వెంటనే లేట్ చేయకుండా ఫోన్ తీసుకొని ఏదైనా డ్రెస్ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను వేసుకున్నటువంటి ఈ డ్రెస్ కూడా అప్పుడు చాలా మంది అడిగారు మళ్ళీ స్టాక్ తెప్పించమని చెప్పి, బట్ నేనైతే తెప్పించలేకపోయా. దీంట్లో ఓన్లీ ఎమ్ మాత్రం అవైలబుల్ ఉంది, కావాలంటే తీసుకోండి. దీనికి ఇప్పుడు నేను స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇచ్చేస్తాను, ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో ఇంకా కలర్స్ ఏం లేవండి, ఓన్లీ సింగిల్ కలర్ మాత్రమే ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలాగా జద్దోసి తోటి అండ్ బీడ్స్ తోటి చక్కగా నీట్గా డిజైన్ చేసి పర్ల్స్ అయితే ఇట్లా మొత్తం వస్తాయి, స్ట్రైట్ కుర్తీ టైపు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. దుప్పట్టా చూడండి చాలా బాగా వస్తుంది. అండ్ విడ్త్ లెంత్ చాలా పెద్దగా వస్తుంది, చాలా చాలా బాగుంటది డ్రెస్ అయితే. అండ్ మనకు ప్యాంటు ప్లాజో వస్తుంది అన్నమాట, ఓకేనా? మీకు స్పెషల్ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాను, ట్రిపుల్ నైన్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. మన మన దగ్గర నా దగ్గర మీరు ఏమన్నా షాపింగ్ చేసినా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఫాస్ట్ డెలివరీ కూడా చేస్తాము. పేజ్ని కూడా ఫాలో అవ్వండి, అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ని. దాంట్లో మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా వస్తుంటాయి. సో అంటే నాకు ఎక్కువ యూట్యూబ్ నుంచి సేల్స్ ఉంటాయి కాబట్టి నేను వీడియో పెట్టేస్తాను, తర్వాత ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అంటే ఒకటి రెండు ఉన్నవి మళ్ళీ సేల్కి వెళ్తాయని చెప్పి చాలామంది ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉండమని చెప్పి మెసేజెస్ పెడుతున్నారు. ఖచ్చితంగా అండి, మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే చూపిస్తుండండి. ఇన్స్టాలో చాలా బిజీ అయిపోయేలాగా ఖచ్చితంగా నన్ను మీరు మీ సపోర్ట్ చూపిస్తారని నేను అనుకుంటున్నా మనస్ఫూర్తిగా. ఇంక లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాము. సో ప్రతిదీ క్లియర్గా మెన్షన్ చేస్తాను అండ్ సైజెస్ కూడా చెప్తాను, అంటే ఏ సైజెస్ అవైలబుల్ ఉన్నాయో అవి మళ్ళీ ఇవి రిపీట్ అయితే చేయను కాబట్టి వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఎందుకంటే ఇవే రిపీట్ చేసుకుంటా ఉంటే మనకు మళ్ళీ కొత్త కలెక్షన్ రావాలి, అది చూపెట్టాలి కాబట్టి అందుకే చెప్తున్నా. కావాలంటే ఇప్పుడే రెడీగా ఉండండి. అలాగే వీడియోని ఫస్ట్ నుండి చివరి వరకు చూసేసేయండి. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు ఒకవేళ వద్దు అనుకుంటే వాళ్ళకైనా యూజ్ అవుతుంది వీడియో. ఓకేనా? ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి చాలా చాలా బాగుందండి. మనకు కాటను రేయాన్ మిక్స్ వస్తుంది. ఫస్ట్ మీకు టాప్ చూపిస్తాను. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. దీంట్లో సింగిల్ కలర్ మాత్రమే ఉంది. ఈ రోజు నేను వీడియోలో చూపించేవన్నీ కూడా సింగిల్ కలర్సే. నేను ఏవైతే వీడియోలో చూపిస్తున్నానో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. మీకు తెలిసిందే కదా, నేను ఎక్కువ ఎక్కువ స్టాక్ తెచ్చుకోను, లిమిటెడ్గా స్టాక్ తెచ్చుకొని ఆ సేల్ చేసుకున్నాక మళ్ళీ తెచ్చుకుంటున్నాను అన్నమాట అట్లా. సో కాబట్టి వెంటనే షాపింగ్ చేసుకోండి. యోగపాట్ దగ్గర ఇలా మనకు చక్కగా ప్లాస్టిక్ మిర్రర్స్ తోటి ఇలా డిజైన్ చేశారు. నెక్ కూడా ఇట్లా యూ షేప్లో వస్తుంది అన్నమాట, చిన్న కర్వ్ వచ్చి. సో ఇది చాలా బాగుంది క్వాలిటీ అయితే. లైనింగ్ ఏమి ఉండదండి దీనికి. మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది కంప్లీట్గా మనకు. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇలా ఉంటుంది ప్లెయిన్గా స్ట్రైట్ కుర్తీ. దీని మీద ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది, ఫ్రీ సైజ్ వస్తుంది, ప్లాజో ప్యాంట్. ఓకేనా? అలాగే దుప్పటా వచ్చేసి చాలా చాలా మంచి క్వాలిటీ వచ్చింది. లాస్ట్ టైం తెచ్చిన దానికంటే కూడా చాలా బాగుంది క్వాలిటీ, అంత బాగుంది. సో ఒకసారి చూడండి, విడ్త్ లెంత్ మంచి షిఫాన్ జార్జెట్లో ఇచ్చారన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది దుపట్టా అయితే, పెద్దగా వచ్చింది. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా నేను చివరన వేసుకొని చూపిస్తాను, చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది వేసుకుంటే ఎలా ఉంటాయని. చాలా మంది అడుగుతారు కూడా మళ్ళీ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి వేసుకొని చూపించుంటే బాగుండు అని, అందుకే చెప్తున్నా. సో దీంట్లో మనకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి six fifty, free shipping all over India ఎక్కడికైనా కూడా. ఓకేనా? నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి బ్లాక్ కాంబినేషన్లో ఇప్పుడు మీకు చూపించిన డ్రెస్ లాంటిదే, కానీ దానికంటే ఇది ఇంకా బాగుంటుంది క్వాలిటీ. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, క్వాలిటీని బట్టే మనకు డ్రెస్సెస్ అనేటివి కానీ లేకపోతే శారీస్ అనేటివి కానీ ఏవైనా సరే ప్రైజెస్ అనేటివి ఉంటాయన్నమాట. ఓకేనా? ఇది కూడా కాటన్ రేయాన్ మిక్స్, చాలా ప్యూర్ ఉంది, అంటే మెత్తగా ఉంది, చాలా మెత్తగా ఉంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర మనకి ఇలా డిజైన్ చేశారండి, టైప్ వస్తాయి, ఓపెన్ ఏమి ఉండదు. డిజైన్ మాత్రం ఇలా చేశారన్నమాట. థ్రెడ్ వర్క్ యూస్ చేసి అలాగే చిన్న చిన్న చిప్స్ వర్క్ అయితే ఉంటదన్నమాట. చిప్ వర్క్ మొత్తం ఇలాగ స్ట్రైట్ ఉంటది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. కలర్ అయితే చాలా బాగుంది, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది. దీని దుప్పట్టా వచ్చేసి ఇలా వచ్చింది, చూపిస్తాను. దానికంటే ముందు బాటమ్ చూపిస్తాను. సో కాటన్ వచ్చింది అన్నమాట ఇది.
ఫ్రీ సైజ్ ఉండి, ఇది కూడా మనకు ఫ్రీ సైజ్ ఉంది. ఓకేనా? అండ్ దీనికి పాకెట్ కూడా ఉంది. సో దానికి పాకెట్ ఉందో లేదో చెక్ చేయలే, తర్వాత చూసినప్పుడు వేసుకున్నప్పుడు చెప్తా మళ్ళీ. ఓకేనా? అండ్ దీని ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది మనకు. ఈ డ్రెస్ అయితే చాలా చాలా బాగుంది. దీని దుప్పట్టా వచ్చేసి ఇలా వచ్చింది అన్నమాట. దుప్పట్టా అంతా కూడా మనకు చెమ్కీ వర్క్ అయితే వచ్చింది. సో విడ్త్ లెంత్ బాగానే ఉంది. డ్రెస్ వేసుకుంటే మీకు తెలుస్తుంది. ఓకేనా? సో దీంట్లో కూడా మనకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగుంది క్వాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి seven hundred fifty rupees, free shipping all over India ఎక్కడికైనా కూడా. ఓకేనా? నెక్స్ట్ డ్రెస్ అయితే నా ఫేవరెట్ అని చెప్తాను నేనైతే. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. అలాగే లాస్ట్ టైము డ్రెస్ చూపించినప్పుడు జ్యోతి గారికి ఇచ్చాను కదా, సో అప్పుడు చాలా మంది అడిగారు ఆ డ్రెస్సెస్ మళ్ళీ రిపీట్ చేయండి అని. సేమ్ అలాగే ఉంటాయి, దానికంటే ఇంకా మంచి క్వాలిటీతో చాలా బాగా వచ్చింది డ్రెస్ అయితే. మనకు సపరేట్గా దుప్పట్టా కూడా ఇలా ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇలా వస్తుందండి యోగపాటి దగ్గర. చాలా చాలా నీట్గా ఉంది. బీడ్ వర్క్ వచ్చింది అండ్ పర్ల్స్ తోటి జర్దోసి యూస్ చేసి క్రిస్టల్ బీడ్స్ తోటి వీనెక్ డిజైన్లో డిజైన్ చేశారన్నమాట. సో చాలా చాలా బాగుందండి. మొత్తం అంతా కూడా మనకు ప్యూర్ క్వాలిటీలో వస్తుంది అండ్ నంబర్ వన్ ఉంటుంది క్వాలిటీ. దీనికి లోపల లైనింగ్ కూడా ఉంది. ఓకేనా? హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. సో చాలా మంచి క్వాలిటీ అండి. నిజం చెప్పాలంటే raw silk, Roman silk, Vatika silk ఇలా ఉంటాయి అన్ని కూడా ఫ్యాబ్రిక్స్ అయితే. మీరు క్వాలిటీ గురించి ఆలోచించాల్సిన అవసరం అస్సలు లేదు, నిజం చెప్తున్నా, అంత బాగుంటుంది క్వాలిటీ. దీంట్లో కూడా మనకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. దీని ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది, ఫ్రీ సైజ్ ఇది కూడా. ఇలాగ మనకు చాలా బాగా వచ్చింది. దుప్పటా ఎలా వచ్చింది అనేది మీకు చూపిస్తాను. ఇలా వచ్చింది డిజైన్ అయితే. ఈ కలర్ నిజంగానే చాలా బాగుంటుందండి, చూడండి ఒకసారి. విడ్త్ లెంత్ మంచిగా వచ్చింది. వన్ సైడ్ వేసుకుంటే చాలా క్లాసీగా ఉంటుంది, చాలా బాగుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ మనకు. ఓకేనా? ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. అండ్ ప్రైస్ కూడా చూసారు కదా, ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? సైజ్ అయితే ఎం టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్ అని చెప్తా. అంటే నేను ఇవన్నీ కూడా నా సెలక్షనేలేండి, అంటే నేను ఇష్టపడే తెచ్చుకున్నా, అంటే కలెక్షన్ బాగుందని చెప్పి. సో లైట్ పింక్ కలర్లో చాలా చాలా బాగా వచ్చింది అసలు. క్లాత్ అయితే ఎంత మంచిగా అనిపిస్తుందో క్వాలిటీ. ఇది కూడా వీనెక్ టైప్లో వస్తుంది అండ్ మనకు కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. థ్రెడ్ థ్రెడ్ తోటి చక్కగా ఇట్లా ఫ్లవర్స్ లాగా డిజైన్ చేసి దాంట్లో పర్ల్స్ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. అందుకే అంటున్నా, డ్రెస్ రిసీవ్ చేసుకున్నాక ఇంకా మంచిగా సాటిస్ఫై అవుతారు. వీడియోలో ఎటువంటి ఫిల్టర్ లేదు, ఏం లేదు. మీరు మీ వీడియోలో నేను ఏదైతే కలర్ చూపిస్తున్నానో ఎగ్జాక్ట్లీ అదే రిసీవ్ చేసుకుంటారు. అందుకే చెప్తున్నా, మెన్షన్ చేస్తున్నా. హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా థ్రెడ్ తోటి డిజైన్ అయితే వస్తుంది అన్నమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి యోక్ పార్ట్ దగ్గర ఇలా డిజైన్ చేశారు కదా, మొత్తం టాప్ అంతా కూడా ఇలా డిజైన్ చేశారు. అదే బీడ్ వర్క్ కంటిన్యూ, అంటే ఫ్లా ఏదైతే థ్రెడ్ యూస్ చేశారో దాంతో ఫ్లవర్స్ లాగా వస్తాయి. దీనికి కూడా మనకు లైనింగ్ ఉంటుంది లోపల, మంచి కాటన్ వేశారన్నమాట. లోపల లైనింగ్ కూడా మంచిగా ఉంటుంది, చాలా మెత్తగా. లైట్ పింక్ కలరు చాలా బాగుంది. ఈ డ్రెస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. దీని దుప్పట్టా ఇంకా హైలైట్ అని చెప్పాలి. సో ఇది వచ్చేసి మనకు టాప్, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. బోత్ సైడ్కి ఎలాస్టికే వస్తుంది. చాలా బాగుంటుంది సైజ్ అయితే మనకు, అంటే క్వాలిటీ చాలా బాగుంటుంది, అలాగే చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది. ఓకేనా? ఇది ప్యాంట్, ఇది టాప్, ఇది దుప్పట్టా. దుప్పట్టా దీంట్లో ఇంకా హైలైట్, చాలా బాగా వచ్చింది. థ్రెడ్ వర్క్ వచ్చి కంప్లీట్గా మొత్తం ఇలా వస్తుంది అన్నమాట. అంతా కూడా ఇలాగ లేస్ తోటి డిజైన్ చేశారు. డిజిటల్ ప్రింట్ వచ్చి చాలా బాగా వచ్చింది. దుప్పట్టా మనకు సాఫ్ట్ ఆర్గంజాలో. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి just twelve hundred ninety rupees మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్. ఇంత తక్కువ ప్రైస్కి, అందులోనూ షిప్పింగ్ ఫ్రీతో ఎలాంటి క్వాలిటీ ఉన్న డ్రెస్ ఇంకెక్కడ దొరకదు నిజం చెప్పాలంటే. సో కాబట్టి వెంటనే ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. Yellow and sky blue colour. ఇలాంటి డ్రెస్సులు ఏంటంటే హల్దీ ఫంక్షన్లకి వాటికి మాత్రం పర్ఫెక్ట్గా సూట్ అవుతాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే టాప్ చూపిస్తాను. ఇలా వస్తుంది యోక్ పార్ట్ అంతా కూడా చక్కగా డిజైన్ చేశారు, చాలా బాగా వచ్చింది. అంతా కూడా ఏంటంటే మనకు జర్దోసి అండ్ క్రిస్టల్ బీడ్స్ తోటి అలాగే మిర్రర్స్ తోటి మనకు చాలా బాగా వచ్చింది. అంటే చిన్న చిన్న చిప్స్ ఉంటాయి కదా, మిర్రర్స్ కాదు, వాటితోటి. ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. చాలా చాలా నీట్గా వచ్చింది. క్లాత్ అయితే చాలా ప్రీమియం ఉంది క్వాలిటీ. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి ఏ కలర్ నచ్చితే అది. డ్రెస్సెస్ మాత్రం చాలా మంచి క్వాలిటీ ఈసారి అయితే. అంటే లాస్ట్ టైం కూడా దానికంటే ఇవి ఇంకా మంచి క్వాలిటీలో ఉన్నాయి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నాయి. దీనికి కూడా మనకు లోపల లైనింగ్ ఉంటుంది. లైనింగ్ కూడా మంచి క్వాలిటీ అండి.
బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇంకెలాగా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వచ్చి ఇలా ఉంది. ఫ్యాబ్రిక్ అయితే మీకు వీడియోలో కనిపిస్తుండొచ్చు. రిసీవ్ చేసుకున్నాక థౌజండ్ పర్సెంట్ మీరు సాటిస్ఫై అవుతారు. మళ్ళీ డ్రెస్ కలెక్షన్ ఎప్పుడు పెడతారా అని వెయిట్ చేస్తారు, అంత బాగున్నాయి క్వాలిటీ అయితే. ఇది మనకు టాప్, బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ రాదు. ఓకేనా? బోత్ సైడ్కి ఇలాగా మనకు ఎలాస్టిక్ వస్తుంది, దానివల్ల చాలా బాగుంది. దీనికి కూడా లోపల పాకెట్ ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా మీరు సైజ్ చూసుకోవచ్చు, అందుకే క్లియర్గా మెన్షన్ చేసి చెప్తున్నాను అన్నీ కూడా. సో ఇది ప్యాంట్. దీని దుప్పట్టా వచ్చేసి ఇంకా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది అన్నీ నేను డ్రెస్సులు చివరిన వేసుకొని చూపిస్తాను, మీకు అప్పుడు క్లియర్గా అర్థమవుతాయి. ఓకేనా? అలాగే ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఇలాగ డిజిటల్ ప్రింట్ వచ్చి దుప్పట్టా అయితే విడుతూ లెంత్ చాలా చాలా బాగుంది. చూడండి, మొత్తం అంతా ఒక బార్డర్ లాగా వచ్చి డిజిటల్ ప్రింట్ వచ్చి ఇలా డిజైన్ చేశారు, ఫ్లవర్స్ బంచెస్ బంచెస్గా. బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇలా ఉంటుంది అన్నమాట. సింగిల్ సైడ్కి వేసుకుంటే చాలా మంచి లుక్ అయితే వస్తుందండి మనకు. ఈ డ్రెస్ కూడా వేసుకొని చూపిస్తా నేను, చూసేసేయండి. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ నైంటీ రూపీస్ మాత్రమే. Free shipping all over India ఎక్కడికైనా కూడా. వెంటనే ఫోన్ తీసుకుని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో మనకు సైజెస్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి నా మోస్ట్ ఫేవరెట్ అని చెప్తా, ఎందుకంటే ఈ కలర్కే నేను ఫిదా అయిపోయా. లైట్ బ్రింజాల్ కలర్లో వస్తుంది, మీకు చూపిస్తా కంప్లీట్గా. చాలా చాలా బాగా వచ్చింది. అన్నీ కూడా మనకు మంచి క్వాలిటీ. సో యోగపాడ్ దగ్గర ఇలా డిజైన్ చేశారు. అండ్ ఇదంతా కూడా మనకు లేస్ అన్నమాట. లేస్ డిజైన్ చేసి సో ఏదైతే దుప్పటా వస్తుందో ఆ పార్ట్ ఇక్కడ డిజైన్ చేశారు యోగపాడ్ దగ్గర. చాలా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా బీడ్స్, చిప్స్ ఇవన్నీ వచ్చి యాప్లిక్ వర్క్ వచ్చింది అన్నమాట కంప్లీట్గా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి హ్యాండ్కి చివరన కూడా ఈ లేస్ అయితే డిజైన్ చేశారు. వీనెక్ వచ్చింది. చాలా చాలా బాగుంది. Premium క్వాలిటీ అండి. దీనికి లోపల లైనింగ్ కూడా ఉంటుంది. కలర్ అయితే నాకు చాలా నచ్చింది, అంత మంచి కలర్ కాంబినేషన్. సో ఇది వచ్చేసి మనకు టాప్, ఇది వచ్చేసి మనకు బాటమ్. దీనికి ఏంటంటే ఫ్రంట్ సైడ్కి ఇట్లా బెల్ట్ టైప్ ఉంటుంది, బ్యాక్ సైడ్కి మనకు ఎలాస్టిక్ ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది. బార్డర్ అయితే డిజైన్ చేశారన్నమాట. చాలా అంటే చూడటానికి ఒక క్లాసీ లుక్ అయితే వస్తుంది డ్రెస్ అయితే. కలర్ కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా మీరు సైజ్ చూసుకోవచ్చు, చాలా ఫ్రీగా ఉంది ప్యాంట్ కూడా.
ఓకేనా? సో దీని దుప్పటా వచ్చేసి హైలైట్ అని చెప్పొచ్చు. ఏదైతే దుప్పటా వచ్చిందో దాని ఫ్యాబ్రిక్ తోటి అలా డిజైన్ చేశారని చెప్పాను కదా. సో మొత్తం అంతా ఇలా ఉంటుంది అన్నమాట. కలంకారీ ప్రింట్ టైప్ ఉంటుంది మొత్తం. సా అంటే దుప్పటా అంతా కూడా మనకి ఇట్లా లేస్ అయితే డిజైన్ చేశారు. కంప్లీట్గా ఆల్ ఓవర్ ఇచ్చారన్నమాట. విడ్త్ లెంత్ చాలా బాగా వచ్చింది. అండ్ బ్యాక్ సైడ్కి వచ్చేసి ఎలా ఉంటుంది, ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ కాబట్టి సో వేసుకుంటే డ్రెస్ మనకు తెలుస్తుంది. ఈ డ్రెస్ కూడా లాస్ట్లో వేసుకొని చూపిస్తా, చూసేసేయండి. అండ్ దీన్ని ఒకసారి దగ్గరికి చూపిస్తాను, ఒకసారి చూడండి దీని క్వాలిటీ ఎలా ఉంది ఏంటని చెప్పి, వర్క్ ఎలా ఉంది ఏంటని. చాలా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. కలర్ అయితే మస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి మనకు దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫోర్ డబల్ నైన్ అండి. వెంటనే ఫోన్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇంత మంచి క్వాలిటీ డ్రెస్సులు మీరు అస్సలు మిస్ చేసుకోకండి. ప్రీమియం ఉన్నాయి క్వాలిటీ అయితే. అండ్ చాలా చాలా మంచి క్వాలిటీలో వచ్చాయి. దీంట్లో మనకు M to double X L sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది. యోగపాడు దగ్గర మనకి ఇలా డిజైన్ డిజైన్ వచ్చిందన్నమాట, జర్దోసి తోటి అండ్ గోటాపత్తి తోటి చాలా బాగా డిజైన్ చేశారు. ఒకసారి చూడండి కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. చాలా మంచి క్వాలిటీలో వచ్చింది డ్రెస్ అయితే. రాయల్ బ్లూ, లోపల లైనింగ్ కూడా వచ్చింది దీనికి. ఈ ప్రీమియం క్వాలిటీ డ్రెస్సెస్ అన్నిటికి కూడా లోపల లైనింగ్ అయితే వస్తుంది. ఫస్ట్ చూపించిన ఒక రెండు డ్రెస్సులకు తప్ప మిగిలిన అన్నిటికి కూడా లోపల లైనింగ్ వస్తుంది. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ కొన్ని కంప్లీట్గా. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. అండ్ దీని బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. బోత్ సైడ్కి ఎలాస్టిక్ వస్తుంది. ఇలాగ మనకు కింద కూడా దీనికి బార్డర్ అయితే వస్తుంది అన్నమాట. దానివల్ల ప్యాంటు స్టిఫ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది, చాలా లూజ్గా కంఫర్టబుల్గా ఉంది. అండ్ దీని దుప్పటా హైలైట్ అని చెప్పొచ్చు. కలంకారీ వచ్చి చాలా బాగా వచ్చింది. అంటే కలంకారీ ప్రింట్ వచ్చి ఇదిగోండి, విడ్త్ లెంత్ చాలా పెద్దగా వచ్చింది. ఈ దుప్పటాతో మనం లంగా ఓణీలు కూడా వేసుకోవచ్చు అండి, లెహంగాస్ మీద కూడా డిజైన్ చేసుకోవచ్చు. అంత పెద్ద దుప్పటా వచ్చిందన్నమాట. అంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ. దీని కాస్ట్ కూడా వచ్చేసి మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, డ్రెస్ కూడా చాలా మంచి ప్రీమియం క్వాలిటీలో వచ్చింది. దీంట్లో మనకు సైజెస్ వచ్చేసి ఎం అవైలబుల్ లేదు, ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి. కాబట్టి వెంటనే ఫోన్ తీసుకొని స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా? సో దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫోర్ డబల్ నైన్ అండి. సో ఇవి ఈసారి కలెక్షన్ అయితే నాకైతే అన్ని కూడా చాలా బాగా నచ్చాయి అండ్ మంచి క్వాలిటీలో ఉన్నాయి. మీరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సిఓడి అది లేదండి, ఓన్లీ ఫోన్ పే కానీ లేకపోతే జీపే కానీ చేయాలి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. మీరు ఏ డ్రెస్ అయినా సరే ఎన్నైనా సరే తీసుకోవచ్చు. ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగే ఉంటుంది. ఓకేనా? ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఫోన్ తీసుకొని ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నారు? స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వెయిట్ చేస్తూ ఉంటాను నేను. ఓకేనా? ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. అప్పటి వరకు బాయ్ బాయ్. అన్ని డ్రెస్సులు వేసుకొని చూపిస్తా చూడండి.